ఎంతో ఆరోగ్యకరమైన నల్లేరు, వజ్రవల్లి అని కూడా అంటారు. ఇప్పుడు మనం ఈ నల్లేరుని కోసుకుంటూ కొన్ని కబుర్లు కూడా చెప్పుకుందాం. దీంతో కమ్మనైన కారపొడి తయారు చేశాను. చాలా అంటే చాలా బాగుంది టేస్టు. ఇది స్టాక్ పెట్టుకొని మనం తినొచ్చు. ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, బయట అయినా ఉంటుంది, చాలా రోజులు ఉంటుంది. మంచిగా డ్రై చేసి బాగా పొడి చేశాను డ్రై లాగా. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇక్కడ మా ఇంటి దగ్గర ఊరికే ఒక తీగ తెచ్చి వేసాను. అది కొంచెం వానలు పడే లోపలికి మంచిగా వచ్చేసింది. చూడండి ఎంత బాగుందో. ఇదంతా కోసాను, చాలా వచ్చింది. కొద్దిగా చట్నీ చేసుకున్నాము. కొర వచ్చి పొడి చేశాను. పొడి అట్లాగే బయట అయినా కానీ ఉంటుంది చాలా రోజులు, ఒక కనీసం నెలైనా ఉంటుంది, అదేం చెడిపోదు. అంతకన్నా మా ఇంట్లో ఉండదులేండి, అయిపోద్ది. ఇంకా ఎక్కువ రోజులు కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే హ్యాపీగా తినొచ్చు. ఇవి ఇరిగిపోయిన ఎముకలు సైతం కట్టుకుంటాయి అని చెప్తారు. నరాలకి, కండరాలకి అన్నిటికీ మంచిదంటారు. ముఖ్యంగా నా ఏజ్లో ఉండే వాళ్ళకి, అంటే 40 నుంచి 50 ఏజ్ ఉండే వాళ్ళకి, లేడీస్కి ఋతుపవనం ఆగే టైం అంట. అలాంటి టైంలో ఇది తినడం వల్ల చాలా అంటే చాలా మంచి చేస్తుందని చెప్తున్నారు. అందుకని నేను ఇలా తయారు చేసి పెట్టుకున్నాను. నాకైతే బాగా ఉపయోగపడుతుందని. నేనైతే మామూలుగానే అప్పుడప్పుడు వాడుతూ ఉంటాను. సాంబార్లు వేస్తాను, ఏదన్నా మామూలు ఏ చట్నీ చేసినా ఆ చట్నీలు వేసుకుంటాను, పులుసులు వేసుకుంటాను. ఇది అచ్చంగా కూడా పులుసు చేసుకోవచ్చు, టమాటా ఎర్రగడ్డ అది వేసి, ఏమి కూరగాయలు లేకపోయినా కానీ కమ్మంగా ఉంటుంది. అది కూడా ఒకసారి చేసి మీకు చూపిస్తాను కావాలంటే. ఇది మాత్రం నేను వాడుతూనే ఉంటాను. మంచి హెల్తీగా మంచిగా ఉంటుంది.
కూడా మంచిదని విన్నాను నేను.
మరి నేనైతే తింటున్నాను అబ్బా, మీరే నన్ను చూస్తే మీరే చెప్పాలి. ఏంది 50లో కూడా 25 లాగున్నానా, లేకపోతే 25లో 50 లాగున్నానా అన్నట్టు మీరే చెప్పాలన్నమాట. నేనైతే ఇలా ఇదంతా కలెక్ట్ చేసుకున్నాను. చాలా వచ్చింది, లేతగా ఉంది. ముదిరిది అయితే నేను తీసుకోలేదు. ఒక 1-2 తక్కువ వచ్చినా కానీ వాటిని తీసేసాను పక్కకి. ఈ లేతవన్నీ వలుచుకొని మన బీరకాయ కదా తీస్తారు కదా, ఆ మూలలు మూలలు ఈండ్లు అవి మాత్రమే తీసాను. శుభ్రంగా పొడి చేసి మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇంత కోసాను. ఇదంతా కొంచెం ముదిరిపోయింది, ఏమన్నా ఉంటే పక్కన పెట్టేశాను. లేతవే తీసుకున్నాను. ఇట్లా సైడ్ ఈండ్ల వరకు తీసేసుకొని ఆకు కూడా తీసుకున్నానండి. ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను, ఎందుకంటే అవి బాగా ఏగాలి కదా, డ్రై అవ్వాలి, అందుకోసం. ఇంకా పొడి కోసం మనకు కావాల్సినవి చింతపండు, ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు తీసుకున్నాను. ఇవన్నీ మనం ఎక్కువ పెద్ద నూనె కూడా ఏం అవసరం లేదు, మనం ఎట్లాగా మామూలుగా వేసుకుంటాం అంత తీసుకుంటే చాలు. కొద్దిగా మినపప్పు కూడా తీసుకున్నాను. దీంట్లో మినపప్పు వేస్తే బాగుంటుంది. తర్వాత మిక్సీకి ఏంచంతా వేసేటప్పుడు కొద్దిగా తెల్లగడ్డ కూడా వేసాను. ఇప్పుడు మనం బాండలు పెట్టి కొద్దిగా దాంట్లో ఆయిల్ వేసుకొని వేయించుకుందాము. మీకు అది కూడా చూపిస్తాను. ఇదిగోండి బాండలు పెట్టాను. ఫస్ట్ ఆ మినపప్పు ఆయిల్ వేసి వేస్తున్నాను. సన్న మంటలో ఎర్రదోరగా వేయించుకుంటే బాగుంటుంది. ఎర్రదోరగా వేయించేసిన తర్వాత మినపప్పు పక్కకు తీసేసుకొని, నేనైతే ఒకే ప్లేట్లో అన్నీ మట్టసంగా పెట్టుకున్నాను కదా, ఆ పప్పు పక్కకు తీసేసి ఈ మిరపకాయలు అవన్నీ ఒకేసారి వేసి వేయించాను అనమాట. ఎందుకంటే విడివిడిగా అట్లా వీడియో తీసేటప్పుడు కుదరదు కదండి, అందుకని మినపప్పు తీసేసి మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసేసాను. ఇప్పుడు ఇవన్నీ మనం పెట్టుకున్నాం కదా, ఒక ప్లేట్లో పెట్టాను కదా, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, మెంతులు, ఆవాలు అన్నీ కలిపి వేసేసాను. ఇవి సన్న మంటలోనే ఇలా వేయించుకోవాలండి. మిరపకాయలు రెండుగా ఇంచి గింజలు బయట వచ్చేలాగా కొంచెం దులుపుకొని ఆ గింజలతో పాటు ఇలా వేయించుకోవాలి. అప్పుడేంటంటే టేస్ట్ బాగుంటుంది. గింజలు కూడా ఏగుతాయి కదా, ఒకవేళ తప్పే గింజ మనకి తినేటప్పుడు పంటి కింద పడినా కానీ మంచి బాగుంటుంది. చింతపండు కూడా ఇలా వేయించేసాను డ్రైగా, నీళ్ళు తగలకూడదు కదా అందుకోసం. అవి పక్కకు తీసేసి ఇలా మనం క్లీన్ చేసి ఇది కడిగి ఒక క్లాత్ మీద ఆరబెట్టేసాను అనమాట, ఫ్యాన్ కింద. ఇలాగ ఆరబెట్టేసిన తర్వాత అంటే తడి ఉంటే పాడైపోద్ది కదా, అందుకోసం మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసేసి వీటిని అయితే బాగా చెమ్మ అనేది లేకుండా శుభ్రంగా ఏం చేసుకోవాలి, మంచిగా ఎక్కుతాయి, కలర్ కూడా చేంజ్ అయిపోతాయి, మంచిగా డ్రై అయిపోతాయి. కొంచెం కూడా దానిలో పచ్చిది అనేది లేకుండా బాగా ఏం చేసుకోవాలన్నమాట. చూడండి ఎలా ఏగాయో, బాగా ఏగాయి కదా, కలర్ కూడా చేంజ్ అయిపోయింది. బాగా ఏగాయి. మనం పొడేసినా కానీ బాగా పొడి పొడిగా వస్తాయి, కొద్దిగా కూడా చెమ్మ లేకుండా మంచిగా ఏం చేశాను అనమాట. బాగా వేగిన తర్వాత మనం ఎండుమిరపకాయలు అవి తీసి పెట్టుకున్నాం కదా, ఆ ప్లేట్లోకి ఇది కూడా తీసేసాను.
తర్వాత ఇంకా ఇప్పుడు ఏముంది, మిక్సీకి వేసేయడమే, ఇంకేం లేదు. సింపుల్ అండి ఇది చేసుకోవడము. ఇవన్నీ వేయించుకున్నటువన్నీ మిక్సీలోకి వేసేసుకోవడం అంతే. అన్నీ మిరపకాయలు అవి వేయించి పెట్టుకున్నాం కదా, అవన్నీ వేసేసుకొని ఇంకా ఆ మినపప్పు కూడా వేయించి పెట్టుకున్నాం కదా, ఇవి వేసిన తర్వాత మినపప్పు కూడా దాంట్లో వేసేసుకొని ఇంకా వచ్చి ఇది ఉంది కదా మనం వేయించి పెట్టుకున్న నల్లేరు కాడలు, ఇదండి మినపప్పు ఇప్పుడు వేస్తున్నాను చూడండి. మినపప్పు వేసిన తర్వాత అంటే ఒక చేత్తో వీడియో తీస్తా ఒక చేత్తో వేస్తున్నాను కదా, అందుకని కొంచెం కింద పడిపోతాయని జాగ్రత్తగా వేస్తున్నాను. అందుకే కొంచెం టైం తీసుకుంటుంది, బోర్ అని ఫీల్ అవ్వకండి. మినపప్పు వేసేసిన తర్వాత ఇంకా నల్లేరు కాడలు కూడా అన్నీ ఒకేసారి మిక్సీకి వేసేసాను. ఇప్పుడు వేసిన తర్వాత తెల్లగడ్డ మాత్రం వేయకూడదు. ఇప్పుడు ఫస్ట్ వీటిని మిక్సీకి వేసేసుకోవాలన్నమాట. పొడి వేసేస్తే పొడి పొడిగా అవుతుంది కదా. తర్వాత ఉప్పు కూడా వేసాను చూడండి, మళ్ళీ ఉప్పు మర్చిపోతామేమో అని ఉప్పు చూపిస్తున్నాను. ఉప్పు ఇప్పుడు ఇంకా ఒక మిక్సీకి పట్టేసాను అనమాట. బాగా మెదిగిపోయిన తర్వాత చూడండి ఎంత బాగా మెదిగిపోయిందో, నల్లేరు కూడా పొడి పొడిగా వచ్చేసింది అనమాట. మినపప్పు కానీ అంతా అంటే మరీ మెత్తగా ఏం అవసరంలా, కొంచెం బరగ్గా ఉంటే బాగుంటుంది. మినపప్పు మనకి పంట కింద తగలాలి కదా, అందుకని తెల్లగడ్డ కూడా వేసాను. ఇంకొక తిప్పు తెల్లగడ్డ మెదిగేదాకా. అబ్బా తెల్లగడ్డ వేసినాక పూర్తిగా స్మెల్ డిఫరెంట్ అండి. ఫస్ట్ వేసిన దానికంటే తెల్లగడ్డ వేయంగానే అసలు నేను ఇంతవరకు దేనికి అంత మంచి స్మెల్ నేను చూడలేదు, నిజంగా చెప్తున్నాను. అసలు ఒక్క మూత తీయంగానే గుప్పంట వచ్చింది మంచి స్మెల్. అసలు టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుండింది. చూడండి మీకు నేను అన్నంలో కూడా తిని చూపిస్తాను. అక్కడ లైట్ వెలుతురులో మీకు కొంచెం తెల్లగా అనిపించింది కదా, ఇప్పుడు చూడండి మంచి లైట్లో మిరప్పొడి కూడా మంచి ఎర్రగా కనిపిస్తుంది. బాగుంది టేస్ట్. అసలు నిజంగా చెప్పాలంటే వేరే లెవెల్, ఇంకా మాట్లాడుకోవడాలు ఏముండవు, ముద్ద ముద్ద కలిపి తినేయడం అన్నమాట. సూపర్ టేస్ట్ ఉండిందండి అన్నం ఆ పొడితో తింటుంటే అసలు ఎంత బాగుండిందంటే అంత బాగుండింది. ఆ టేస్ట్ అనుభవిస్తేనే తిని తెలుస్తుంది. చెప్తే ఆహా ఏం చెప్తుందిలే అనుకుంటారు, తిన్న వాళ్ళకి ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది.
నిజంగా మీకు కానీ అవకాశం ఉంటే చేసుకొని తినండి. కానీ చాలా హెల్త్కి మంచిదంట ఇది. అందుకని అవకాశం ఉంటే మాత్రం తప్పకుండా ఏదో ఒక రూపంలో మీరు తినండి. పొడి అయితే బెటర్ అన్నిటికన్నా నాకు తెలిసి. ఎందుకంటే పొడి వేసి అక్కడ పెట్టుకున్నాం అనుకోండి, మనం కూరలు లేనప్పుడు తింటాము, లేదా మనం కొంచెం ఒక్కోసారి ఉప్పు కారం తక్కువ పడి కూరలు మనం చేసిన కూరలే మనకు ఒక్కోసారి నచ్చవు అనమాట. అట్లాంటప్పుడు ఊరగాయలు అవి ఇవి వేసుకొని తింటుంటాం. వాటికంటే ఇది హెల్తీ కదా. ఈ కారపొడి కొద్దిగా పెట్టుకొని అలా నంచుకుంటే శుద్ధంగా సగిస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇడ్లీలోకి దోశలోకి దీన్ని కూడా మనం అద్దుకొని తినచ్చు. మనకి అన్నిటికంటే చాలా హెల్త్కి మంచిది కదా. ఏ రూపంలో ఆ పొడి తిన్నామనుకోని ఎలాగైనా నల్లేరు అనేది మన కడుపులోకి వెళ్తుంది. ప్లీజ్ అబ్బా, మన వీడియో కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుంటారా? సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ కూడా చేయండి.